ఇదిగోండి చేపలు తీసుకున్నానండి. చేప పరుగులు చిన్నవి అండి. ఇదిగో చూడండి, ఇదిగోండి చిన్న పరుగులు తీసుకున్నానండి. ఇప్పుడు అవి అయితే వండుతున్నాను. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి హాఫ్ డే అండి స్కూళ్ళు. టెన్త్ క్లాస్ వాళ్ళకి ఎగ్జామ్ జరుగుతున్నాయి కదండి, దాని గురించి ఇప్పుడైతే పన్నెండింటికల్లా మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోద్దండి. దాని గురించి కంగారుగా చేసేస్తున్నాను నేను పని. సాల్ట్ కారము వేసానండి. ఇదిగోండి కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నాను. ఏంటంటేనండి చిన్న పరిగెలు అన్నది హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ కూడా పడుతుంది మనకి, మంచిదండి చేపలు తినడానికి. ఈరోజే తెచ్చిందండి ఆవిడ. ఇదిగోండి ఎప్పుడు పెద్దవి తీసుకునే వాళ్ళం, ఈసారి అయితే చిన్నవి తెచ్చిందండి. చిన్నవి ఇప్పుడు ఈ రోజుల్లోనే వస్తాయంట ఇవి. ఇదిగోండి మా అమ్మగారు ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసి కలిపి పెట్టేసి పొయ్యి మీద పెట్టిదండి. చాలా రుచిగా ఉండేదండి కూర. ఇప్పుడు నేను కూడా అలాగే వండుతున్నానండి. అదిగో చూసారా, ఇలాగా కలుపుకొని ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. నేను ఇప్పుడైతే కూర వండుకుంటున్నానండి. ఇదిగోండి కొంచెం అయితే చింతపండు తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇదైతే సరిపోద్దండి కూరలోకి. ఈరోజైతే మా బాబు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడండి. టెన్త్ క్లాస్ అండి మా పిల్లోడు, ప్రైవేట్గా కట్టాడండి. అందుకని ఈరోజు పంతొమ్మిదో తారీఖు కదండి, ఈరోజేనండి ఎగ్జామ్. నానబెట్టుకున్నాను కదండి. ఇదిగోండి ఇప్పుడైతే కూరలో వేసుకుంటున్నాను. అదిగోండి చూసారా. ఇప్పుడు ఇందు జీలకర్ర ఎల్లుల్లిపాయ తీసుకున్నానండి. ఇది కూర కొంచెం మగ్గిన తర్వాత ఇదిగోండి ఇప్పుడే కదండి పులపేసాను, కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేసుకుంటాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ జీలకర్ర అయితే నూరుకుంటున్నానండి. ఈ ఎల్లుల్లిపాయ జీలకర్ర అన్నది అయితే మంచి స్మెల్ వస్తుందండి చేపల కూర, చాలా బాగుంటుందండి. ఎల్లుల్లిపాయ జీలకర్రే బాగుంటుందండి కూరలోకి.
ఇది ఎల్లుల్లిపాయ జీలకర్ర చిన్న పరుగుల్లోకి ఈ జీలకర్ర ఎల్లుల్లిపాయ అయితే అదిరిపోద్దండి కూర. మీరు కూడా ట్రై చేయండి. అలాగా చిన్న పరుగులు ఇప్పుడే వస్తాయండి ఎక్కువ, వచ్చినప్పుడు తీసుకుని అలా చేయండి. చూడండి కూర ఇదిగోండి, ఎల్లుల్లిపాయ జీలకర్ర నూరాను కదండి, ఇందులో అయితే వేసుకుంటున్నాము. ఇదిగో చూడండి, ఇదిగోండి ఇదిగోండి చూడండి కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పన్నెండు అయిపోయింది కదండి టైం. మా పిల్లకైతే కొంచెం అన్నం పెట్టి, మా పిల్ల అయితే స్కూల్కి వెళ్తుందండి ఇప్పుడు పన్నెండింటికి. ఇదిగోండి చేప చూసారా ఎలా ఉడికిందో. ఇప్పుడైతే మా పిల్లకి వేసుకొచ్చానండి అన్నం. నేను కూడా ఒక ముద్ద పెట్టుకుని చూద్దామని. చాలా బాగుంది అక్షయ.
హాయ్ ఫ్రెండ్స్, వెళ్తున్నాం మాకు చూస్తున్నారు కదండి, శ్రమలు ఎక్కువ అయిపోయినాయి మాకు.
జాగ్రత్త.
ఎక్కడ ఉంది ఎక్కు
కారం ఆడిస్తాకి వెళ్తున్నారండి, రండి.
తెల్లం ఓ పన్నం తీసుకొస్తుంది.
ఇదిగోండి కారం అయితే ఆడించుకొచ్చేసారు, ఇప్పుడే పట్టుకెళ్ళారు. ఆరబెట్టాలండి ఇది ఇప్పుడు. కారం తెచ్చిన తర్వాత ఆరబెట్టానండి. అదేం పచ్చడి కారం అండి. ఇదైతే కూరలో వేసుకునేది.